ఇల్లు పోయింది మాది, ఇక్కడ ఇల్లు పోయింది, కానీ మా ఇల్లు కూలిపోయిందో. చెట్లు ఊగిపోతున్నాయి, చెట్లు ఊగిపోతున్నాయి. కొన్ని కొన్ని అందాలు చూపించాలంటే ఖచ్చితంగా సాహసం చేయాలి తప్పకుండా. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ ఎన్నో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి, మామూలుగా ఉండదు మనకి వీడియో. తగ్గేదిలా దోస్తులు. చూడండి, మా టెంట్ మళ్ళీ పడిపోయింది. చూడండి, క్లైమేట్ ఇప్పుడెప్పుడు ఎంతలాగా చేంజ్ అయిపోయింది. అయితే ఇక్కడ వ్యూ చూడండి కిందన, చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. కింద మనం మార్నింగ్ పూట వ్యూ చూసుకోవడం కూడా చాలా బాగుంటుంది. హాయ్ హలో ఫ్రెండ్స్, చూడండి చూడండి చూస్తూనే ఉండండి ఉల్లాసంగా ఉత్సాహంగా tribal culture village life YouTube ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసి వీడియో కంటిన్యూగా చూసండి మరి, ఓకేనా? ఈరోజు మనము పాడేరు అరకు నుండి దాదాపు ఒక యాభై అరవై కిలోమీటర్ దూరంలో ఒక ఎత్తైన కొండ మీద ఉన్నాము. ఈరోజు సిగ్నల్ ఉండదండి, చాలా అంటే చాలా బాగుంటుంది, ప్రశాంతమైన ప్లేస్. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది, చుట్టూనంతా కొండలే. చాలా పెద్ద రాయిలో మనం ఈరోజు నైట్ అయితే ఉండబోతున్నాం. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. స్టార్టింగ్లోనే ఒక లైక్ చేసుకుని ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. హలో, ఈరోజు ఎత్తైన కొండల మీద ఒక నైట్ ఉండబోతున్నాము. చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియో అయితే, మామూలుగా ఉండదు, అగ్గిలేచిపోద్ది మనతో అట్లా ఇట్లా ఉండదు అనమాట. చూడండి, చుట్టూనంతా కొండలు, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, చాలా బాగుంటుంది లొకేషన్ అయితే అద్భుతంగా ఉంది నిజంగా. ఈ కింద రాయి ఉంది కదా, ఈ రాయి మీద ఈరోజు మనం నైట్ Camping అయితే వేయబోతున్నాం. చాలా అద్భుతంగా ఉంటుంది, వేరే లెవెల్. రాయి మీద అయితే మేము ప్లేనింగ్ చేసాము టెంట్ వేసుకోవడానికి, అయితే ఎక్కడ కూడా అసలు సెట్ అవ్వలేదు. ఎందుకంటే చిన్నది మట్టి ఉండాలి, మట్టిలోనైతే మనకి టెంట్ వేసుకోవడానికి అవుతుంది. అందుకని రాయి మీద అయితే ఎంత ప్రయత్నం చేసినా కానీ అవ్వలేదు, ఎక్కడ మొత్తం అంత ప్రయత్నం చేసాము. అయితే మనకు దగ్గరలో ఉంది ఆ బండరాయి అయితే, పెద్ద రాయి అయితే. అయితే ఇక్కడ వ్యూ చూడండి కిందన, చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. కింద మనం మార్నింగ్ పూట వ్యూ చూసుకోవడం కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడ ఈరోజు Camping చేయడానికి అయితే సెట్ చేసామన్నమాట. చూడండి, ఈ ఇదే ప్లేస్లో మేము సెట్ చేయబోతున్నాం Camping. చూసారు కదా, ఇదే ప్లేస్లోనే మీ కింద చూసుకుంటే వ్యూ ఎలాగుందో మీరు అన్ని చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది.
చూసారు కదా, ఇక్కడ మేము వండుకోవడానికి పొయ్యి అయితే సెట్ చేసాము. నాలుగు మూడు వైపులో రాయలు పెట్టేసి అయిపోయింది.
సార్ చూడండి, కుకింగ్ ఈరోజు వేరే లెవెల్ ఉంటుంది. కాల్చుకొని తింటాము, అలాగే వండుకొని తింటాము. నైట్ ఇదిగో చూడండి, పొలాల మీద పీతలు వేట వెళ్దాం బా. పీతలు వేట వెళ్ళి పీతల ఫ్రై, చికెన్ ఫ్రై, అడవి జంతువు ఏమైనా దొరికితే అడవి జంతు ఫ్రై, ఏ దొరికితే అది వండి తినేస్తాం ఫ్రెండ్స్. కానీ మాకు అడవి జంతువులు వండుకొని తినకుండా ఉంటే చాలు. <laughs> హాయ్ చెయ్ మంట ఎలా పెట్టాను చూడు, ఒక్క నిమిషం అలా ఉండాలి యూట్యూబర్ అంటే. ఏమనుకున్నాను, అక్కడ గోప్రో పట్టుకొని ఉండడం కాదు, మాట్లాడు. పొగలు పొగలు ఎలా తెలుస్తున్నాయి,
నేను మంట రాదనుకున్నాను, అందుకని సైలెంట్ నిలబడి చూస్తున్నాను. బావ అయితే ఒక్కోసారి మంట రేపు కొట్టేసినాడు అంతే. అట్లా ఉంటుంది మనతో.
అలా ఉంటుంది మనతోనే.
పెద్ద ఆటగాడే, మామూలు ఆటగాడే కాదు. టైము సిక్స్ అవుతుంది, పది నిమిషాలు తక్కువ ఆరు ఆరు గంటలు అవుతుంది. మనము చూస్తారు కదా, ఇక్కడ మనం టెంట్ టెంట్ వేసుకొని ఉన్నాము. కింద లొకేషన్స్ చూసుకుంటే ఎంత అందంగా కనబడుతున్నాయో, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా చూడొచ్చు. మీకు ఆ కొండల మీద మీకు ఫాగ్ కూడా వస్తుంది, అక్కడ చూడండి. మొత్తం అంతా కూడా లొకేషన్ అయితే అద్భుతంగా ఉంది. అక్కడ మేము వంట పెట్టుకుంటున్నాము. సిక్స్ థర్టీ అవుతుంది టైం అయితే. చూసారు కదా, ఇలాగ ఉంది. అసలు మొత్తం డార్క్ అయిపోయింది. మొత్తం మనం కొండల మధ్యలో ఉన్నాము. చుట్టూనంతా ఎవ్వరు కూడా లేరండి. చూడండి, సింహ చీకటి అయిపోతుంది ఇక్కడ. చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ పొందబోతున్నాము ఈరోజు నైటు. రేపు ఉదయం చూస్తే అవి అటు నుంచి వచ్చే వ్యూ, సన్లైట్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చివరి వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Night camping ఎలాగవుతుంది ఏంటనేది మీకు పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి.
చూసారు కదా పైన క్లైమేట్ ఎలా చేంజ్ అయిందో. చాలా అంటే చాలా చాలా బాగుంది నిజంగా, మామూలుగా లేదు. అట్లా ఉంటుంది మనతోనే. ఇది చూసారు కదా, ఇప్పుడు కూడా చూపిస్తున్నాను. అటు నుంచి లైటింగ్ వస్తుంది, ఆ లైటింగ్ చాలా బాగుంది. మీరు కింద చూసుకుంటే చూసారు కదా, చాలా అంటే చాలా వ్యూ అయితే సూపర్గా ఉంది. ఇవన్నీ బబ్బాబ్బా సూపర్, నిజంగా మామూలుగా లేదు. అయితే ఇప్పుడే జస్ట్ మీకు కెమెరాలో ఎలా కనబడుతుందో లేదో కానీ చాలా అంటే చాలా బాగా కనబడుతుంది. ఫుల్ లైటింగ్ తగులుతుంది, చీకటి అయిపోయే ఆ లైట్ అనేది మా నా మీద ఫోకస్ చేస్తుంది అనమాట. హే, మా చికెన్ రెడీ అయిపోతుంది, మా చికెన్ రెడీ అయిపోతుంది. ఉప్పు కారం వేసాము బా. కారము, పసుపు, ఉల్లిపాయలు అన్నీ కొన్నాము. హైలైట్ ఏంటంటే ఉప్పు మర్చిపోయాము. ఎలా తింటున్నాము ఈ అడవిలో ఏంటి పూర్తిగా చూడండి వీడియో, మామూలుగా లేదు మరి. ఇంకా అయిపోద్ది చూడండి, ఆల్రెడీ ఇది ఉడుకుతుంది, కర్రీ ఆల్రెడీ ఉడుకుతుంది. అసలు ఉప్పు లేకుండా ఎలా తింటున్నాం అన్నది ఒకసారి మరి అట్లా ఉంటుంది మరి ఒక్కొక్కసారి.
నేనేం చేయాలి?
అంటే కొండల మీద ఎలాగా ఏంటన్నది ఎప్పుడు ఎక్కడ తెచ్చుకోవడం, తెచ్చుకోవాలంటే ఇంకా రేపు తెల్లారుతుంది అనమాట.
హాయ్ హాయ్ నీ అమ్మ గండి
మరి ఏదో రకంగా మరి అడ్జస్ట్ అయిపోవడమే మనతో.
బాగా హైలైట్ రా, సూపర్ ఉంది అసలు సాల్ట్ లేకుండా.
బాగుందా సాల్ట్ లేకుండా? చూడండి, మేము సాల్ట్ సాల్ట్ తెచ్చుకోవడం మర్చిపోయాము. అయితే సాల్ట్ లేకుండా ఒక లెగ్ పీస్ అయితే మేము టేస్ట్ చేయబోతున్నాం. ఇది చూడండి, ఇదిగో లెగ్ పీస్ ఆల్రెడీ తీసాము.
టేస్ట్ చేయి. చైనా వంటకం సాల్ట్ లేని కర్రీ ఎలా ఉంది చెప్పు?
బాగుంది బా, అదే సాల్ట్ వేసినట్టుంది.
బాగుందా? సాల్ట్ వేసినట్టుందా? నీ బాడీ నుంచి ఏమన్నా బయటపడిందా సాల్ట్?
వామ్మో, ఇదేదో బాగుంది. అంటే సాల్ట్ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా కారం అయితే మాత్రం దంచి కొట్టే మొత్తానికి బాగుంది.
అదిరిపోయిందా?
ఈరోజు సాల్ట్ లేకుండా చికెన్ అయితే తినబోతున్నాం అన్నమాట.
ఒకసారి టేస్ట్ చేద్దాం గైస్.
చూడండి, మామూలుగా ఉండదు మరి.
చూపించు.
చూడండి మా బావ సాల్ట్ లేకుండా ఎలా తింటున్నాడు.
ఒరే నేను కర్రీ నన్ను కనిపించట్లేదురా గోప్రో.
చూడండి మా బావ సాల్ట్ లేకుండా అడవి మనిషిలాగా లెగ్ పీస్ మొత్తం తినేసినాడు. మామూలుగా ఉండదు మరి. బాగానే ఉంది బా.
సూపర్, అదిరిపోయింది. పచ్చి మాంసం లాగా టేస్టీగా ఉంది.
సా సాల్ట్ లేకుండా ఎప్పుడైనా తిన్నావా?
ఫస్ట్ టైం సాల్ట్ లేకుండా తినడం.
చూసారు కదా, సాల్ట్ లేకుండానే లెగ్ పీస్ మొత్తం ఆడించాడు అనమాట. అయితే మా ఫ్రెండ్ ఫోన్ చేసాము, వస్తున్నాడు త్వరలో, పది నిమిషాలు ఆగండి అన్నాడు. కర్రీ అయితే మీరు చూసారా దింపేసాము ఆల్రెడీ, అయిపోయింది. ఇక్కడ సాల్ట్ కలుపుకొని తినడమే.
అయ్యా
ఏం బాబు
ఫ్రెండ్స్ చూడండి, మేము పీతల వేటకు వచ్చాము. గడ్డ మీద పీత పీతలు పోయింది. ఫ్రెండ్స్ నేను ఇదిగో పీ ఒక పిస్ చూపిస్తాను చూడండి. ఇదిగో
ఏంటది? ఏంటి బాబు అది?
పిస్సు ఇలా ఎరిజలేరా బా, అటు అటు ఎరిజలే, అటు ఎరే జలే, అటు పట్టకు పట్టకు జలే. అది మిస్.
ఎదురు ఎటు వెళ్ళిపోయిందిరా?
ఓ
ఇన్నాళ్ళు ట్రై చేస్తున్నాను రా, దానికి పట్టలేకపోతున్నా.
అది అది లేదు బా, అది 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 ఇది ఓ దేవుడా,
అదేనే కాదు, బోల్డ్ ఉన్నాయి. కుచ్చుకు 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 కుచ్చుకు
పట్టేవా?
బొక్క పట్టలేకపోతున్నాను.
పీతల వేటకి చేపల వేటకి వచ్చినాము.
పెద్ద కామెడీ అసలు. ఇవి ఏం చేపలు కూడా తెలియదు మాకు, పేర్లు తెలియవు.
ఒరే బాబు, ఇది పెద్ద పామురది. అవును బాము, పెద్ద పామే.
పాము కదరా ఏదో చూడు
మందికి ట్రై చేస్తున్నాడు కానీ చేపలు అయితే దొరకట్లేదు. పీతలు పీతలు చూద్దాం, ఓకేనా బా? పీతలు అయితే చూద్దాం రండి, వెనకాల రండి చూపిస్తాను. ఫ్రెండ్స్ మాకు పీత అయితే దొరికింది చూడండి. మా బావ ఎలాగైనా పట్టాలని పట్టుదలతో పడుతున్నాడు. మామూలుగా ఉండదు మనమంతా, అట్లా ఉంటుంది.
ఉందా ఇది లైట్ లైట్ పట్టు, అదే ఇది పట్టు,
లైట్స్, ఫోన్లు, ఫోను, వాము
ఫోన్ పట్టరా బా, ఎందుకంటే అది కానీ కరిసిందా
అయిపోద్ది, పండగ అయిపోద్ది మాకి. అదిగో
ఎంజాయ్ లైఫ్ పండుగ ఈరోజు.
పండుగ చూసారా మాకి.
ఇలా విరిచేయాలి అంతే.
ఏ ఆ విరిచేయాలి, అది విరచకపోతే అవ్వదు, అట్లా ఉంటుంది మనమంతా.
యా ఛా, అల్లక్కడ పెద్దది ఉందిరా. ఏయ్ ఆగో ఆగో, నువ్వు అలాగున్నా నా చేతిలో. నువ్వేంటి ఎక్కడ పోతున్నావు?
బాధ
ఎటు దూరిపోతున్నా?
మళ్ళా దూరిపోతుంది,
హచ్చి, ఎటు వెళ్ళిపోయిందిరా?
కొరుకుతుంది రా వానికి.
మా ఫోన్ పట్టారా? ఇంత గట్టిగుందిరా.
మాకు చాలా పెద్దది దొరికింది.
యా, నాకు చూపించు, లైట్ వేసి చూపించు ఎలా ఉంది.
ఆవురు దేవుడా, ఏటి బా మామూలుగా లేదు బా అసలు.
కమాన్ గాయ్స్, యా ఎండ్రి పీత
వామో ఎంత పెద్దదా దేవుడా, ఫస్ట్ టైం నేను చూడ్డం.
అలా ఉంటుంది.
ఏంటి మామూలు చూడు ఎంత పెద్దది.
ఇది తీసుకురా.
చూడండి మా ఫ్రెండ్ హైలైట్ ఏంటంటే సాల్ట్ మర్చిపోయాం కదా, తీసుకుని రమ్మంటే తీసుకొస్తున్నాడు. ఇది అట్లా ఉంటుంది అనమాట, మనతో అట్లా ఉంటుంది.
చాలా కోసం నేను
సాల్ట్ కోసం రప్పించాము, అలా ఉంటుంది అనమాట. చూడండి టైం అయితే చాలా టైం అయిపోయింది, ఎయిట్ అయిపోయింది. ఆకలి మాత్రం మామూలుగా దంచేస్తుంది మనోడి కోసం, మా ఫ్రెండ్ కోసం ఇప్పటివరకు ఎదురు చూసాము.
మేము ఇప్పటిదాకా
ఫ్రెండ్స్ చూడండి, మా ఫ్రెండ్ వచ్చేదాకా, మా బావగారు వచ్చేదాకా మేమైతే వెయిట్ చేస్తున్నాం. అంత గౌరవం అనమాట, అంత అంతే అట్లా ఉంటుంది.
లవ్ you బావా.
Thank you బావ.
I hate you.
బాగానే ఉండింది. విపరీతమైన గాలి, చాలా ఎక్కువ గాలి ఉంది, చాలా బాగుండింది. కానీ టైం ఎయిట్ అయింది, అప్పటి నుంచి విపరీతమైన గాలి వస్తుంది.
ఉండలేదు అక్కడ కోసేవలేదా? సారీ బా.
చూడండి, ఇదిగో రైస్ పెట్టేసుకున్నాము మొత్తానికి. ఇదిగో కర్రీ, ఇది రైస్. ఇక్కడ Camping చేసుకున్నాం కానీ చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మా టెంట్ అంతా పోయింది. చూపిస్తాను చూడండి, చాలా ఇబ్బందిగా ఉంది, విపరీతమైన గాలి వస్తుంది. అదే అసలు వాయిస్ వినపడుతుందో లేదో తెలియట్లేదు. చాలా విపరీతమైన గాలి కొండ మీద. మార్నింగ్ వి మీకు ఎలాగైనా చూపించాలనే ఉద్దేశంతోనే ఈ నైట్ ఎక్కడ ఎలాగైనా స్టే చేయాలనేసి మేము అనుకుంటున్నాము. అసలు మా టెంట్ ఎలాగుందో మీకు చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. చూడండి, ఏటి మొత్తం టెంట్ అంతా పడిపోయింది. అలాగంటే గాలి ఆగిపోయింది రా.
నైట్ మొత్తం పీతలు వెతికి ఆ పీతలు ఎన్ని దొరుకుతాయి అవన్నీ మార్నింగ్ తిందాం అనుకున్నాం.
బావా బావా మన టెంట్ Camping టెంట్ ఏది బా?
బట్ గాలి వచ్చి మా టెంట్ మొత్తం ఎత్తుకెళ్ళిపోయింది అనమాట.
బా
సో అందుకని చెప్పేసి మాకు ఉన్న మాకు దొరికినవన్నీ కాల్చుకొని తింటున్నాం.
అవునా?
చూడండి ఇక్కడ ఉన్నాయి.
మన టెంట్ ఎక్కడ పోయిందో తెలియదు కానీ పీతలు దుమ్ములు అయితే ఉన్నాయి.
టెంట్ లేదు ఫ్రెండ్స్, చూడండి అస్సలు లేదు టెంట్. అట్లా లైట్ పట్టు బా, టెంట్ మొత్తం ఎగిరిపోయింది ఎక్కడికో. మేము నైట్ మొత్తం గాలించాలి ఇప్పుడు. ప్రజెంట్ అయితే ఇది తిందాము, తిన్నాక తర్వాత మాట్లాడుకుందాం, ఓకేనా?
చూడండి, అసలు నా అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఈ పీతలు తినడం ఏందో. ఇదిగో పెద్ద మనుషులు ఇద్దరు కూడా పీతలు తింటున్నారు. చూస్తారు కదా నా పరిస్థితి ఏంటి.
దుమ్ములు.
లైట్ కొట్టు, లైట్ కొట్టరా గోప్రో, స్టాప్ రికార్డింగ్.
మా టెంట్ ఏమొచ్చి గాలికి ఎగిరిపోయింది, ఎక్కడ ఎగిరిపోయిందో తెలియదు. ఇప్పుడు వెళ్ళి వెతుక్కోవాలి, ఎందుకంటే నిద్ర వచ్చేస్తుంది. కొండ మీద ఎక్కడికి వెళ్ళాలో అర్థం అవ్వట్లేదు.
తర్వాత వెళ్దాంలే, ఫస్ట్ ఇది తిందాం కదా.
చూడండి అది ఎలా కాల్చుకొని తింటున్నారో చూడండి. అయ్యో, కనీసం నాకు పెడదాము అని కూడా లేదు అసలు.
ఇదిగో
చూడండి, ఇద్దరు తినేస్తున్నారు. బాగుందా బా? కురుము కురుము అంటుంది కదా.
సౌండ్ వినిపిస్తుంది కదా.
ఇల్లు పోయింది మాది. వాళ్ళకి ఇల్లు పోయింది ఫ్రెండ్స్ మాది, ఎక్కడ పోయిందో తెలియట్లేదు. పలావ్ చాలా బాధగా ఉంది. టైం ఏమో చాలా టైం అయిపోయింది, పడుకోవాలి. ఏంటి Camping వేసేము కానీ ఎక్కడ పోయింది మా ఇల్లు, ఎక్కడికి పోయింది మా ఇల్లు, ఎక్కడ పోయింది బావ? అక్కడ ఏదో కనిపిస్తుంది. మా ఇల్లు కూలిపోయింది, ఇది ఏం చెయ్యాలి? ఓ దేవుడా, మా ఇల్లు కూలిపోయిందో, మా ఇల్లు కూలిపోయింది, ఏం చేయాలి? నైట్ పన్నెండు గంటలు అవుతుంది.
అమ్మ చెట్లు ఊగిపోతున్నాయి, చెట్లు ఊగిపోతున్నాయి, చెట్లు ఊగిపోతున్నాయి, చెట్లు ఊగిపోతున్నాయి ఫ్రెండ్స్. గాలి మా ఇల్లు కోల్పోయింది, ఎక్కడికి పోయిందో తెలియట్లేదు. గాలి మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. ఈ గాలి ఏంటో ఏటో నాకు ఏం అర్థం అవ్వట్లేదు. చాలా గాలి, విపరీతమైన గాలి ఉంది.
అది నైటింగ్ పవర్.
నా కోసం మా బావ ఆ చేప పిల్లని అయితే పట్టుకొని వచ్చాడు అనమాట. చూసారు కదా, కాల్చాడు.
కాలిపో.
పాపం పాపం పాపం. చూసారా?
మళ్ళీ కూడా
చూసారు కదా, నా కోసం అది పట్టుకుని వచ్చాడు. ఇప్పుడే పొలంకి వెళ్ళాడు బావ. పొలంకి వెళ్ళావు నా కోసం, thank you బావ. ఇంత గాలిలోని ఇంత విపరీతమైన గాలి అసలు తగ్గట్లేదు ఇందాక నుంచి.
నేను కొండ దూకేస్తాను రా బాబా, నాకు పెద్ద నాకు మెంటలు వచ్చేస్తుంది.
నాకు కూడా వచ్చే మెంటలు. ఇదిగో తెలియని వాళ్ళు
మెంటలు వచ్చేస్తే దూకే,
చూసారా,
నేను ఫోన్ చేసి పిలుస్తాను.
నువ్వు కూడా దూకే.
ఇద్దరు పడుకుంటే నా పరిస్థితి ఏంటి అని అడుగుతున్నా.
మధ్యలో వచ్చి.
ఏం ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఫుల్గా ఈరోజు మేము గాలితో సాహసం చేసాము అడవిలో. మామూలుగా లేదు, తగ్గేది లేదు. మరి ఇప్పుడు వరకు ఏం మాత్రం కూడా గాలి తగ్గలేదు, చూడొచ్చు.
Hello friends, good morning. ఈరోజు నైట్ ఎలా గడిచిందంటే గాలి సౌండ్ వింటూ అసలు నిద్రపోలేదు. మా Camping టెంట్ ఏదైతే ఉందో ఊగుతూనే ఉందన్నమాట, బీభత్సంగా ఊగుతుంది. మా గోప్రో బావ హ్యాపీగా పడుకున్నాడు, కానీ నేనైతే అస్సలు పడుకోలేదు ఫ్రెండ్స్.
గాలి గాలి పెట్టింగ్, టెంట్ ఊగింగ్స్, చలి పెట్టింగ్స్.
మధ్యలో ఉన్నాడు కదా దున్నపోతులాగా, ఈడైతే గురికేసుకుని పడుకున్నాడు
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్.
ఏంటి పడుకుంటాం ఇక్కడ సైడ్లో మొత్తం అంతా గాలి కొడుతుంటే చల్లగా అయిపోతుంది.
దున్నపోతులాగా. ఇదిగోండి ఎలా ఊగుతుంది చూడండి,
అక్కడ చూడండి, అది
ఘోరంగా ఊగుతుంది అసలు. ఈ గాలి వచ్చిన స్టార్టింగ్లో లేదు, మేము ఎప్పుడైతే Camping టెంట్ అయితే వేసుకున్నామో అప్పటి నుంచి బీభత్సం చేసింది.
మామూలుగా లేదు, దారుణం.
ఓకే, తెల్లారింది ఇప్పుడే. Camping జిప్పు చేసి చూపిస్తాను. ఓ
వావ్, సూపర్ సూపర్ సూపర్.
అంతా చీకటి చీకటిగా ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడే తెల్లారుతుంది. నైట్ గాలి సౌండ్కి నిద్రపోలేదు, ఒంటి అయిపోయింది. ఒంటి గంట వరకు మెలకుగానే ఉన్నాము. ఫైనల్గా ఇదిగోండి ఎక్కడున్నామో చూడండి, అలాంటి ప్లేస్లో. అబ్బా, మేము Camping నైట్ ఏదైతే వేసుకున్నామో ఆ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వచ్చాము. అంటే ఒక డౌన్ దగ్గర వేసుకున్నాం, గాలి తగిన ప్లేస్ అయినా కానీ ఏదో ఒక చోటు నుంచి గాలి వస్తూ మాకు నిద్ర రాకుండా చేసింది ఈరోజు.
దూల తెచ్చింది,
గాలి దేవుడా కాసేపు తగ్గు దేవుడా అన్న తగ్గేదిలే అంది అది. కొంచెం ఆ దూల తీర్చింది గట్టిగా.
మామూలుగా లేదు, గాలితో సాహసం.
నిద్ర లేదు, సుఖం లేదు, నైట్ అంతా గాలితో సావాసం వేరే లెవెల్ అసలు. చూడండి మాట్లాడడానికి గోపురంతో ఒకసారి
మీ గోప్రోని నేను గాలి పెట్టింగ్స్, చలి పెట్టింగ్స్, వన్ కింగ్స్ టెంట్లో
వచ్చేయండి బాబు.
టెంట్ మొత్తం ఊగి.
వచ్చండి రా బాబు. టెంట్ ఊగింగ్స్, not sleepings.
హలో దోస్తులు, పెద్ద రాయి మీద ఉన్నాము. ఓ గాలి తోసేస్తుంది, గాలి మామూలుగా లేదు, గాలి మాత్రం బాబో బీభత్సంగా ఉంది. లొకేషన్ చూడండి, కిందన లోయ చూస్తే ఎంత పెద్ద కింద లోయ ఉందో చుట్టూనంతా. అక్కడ Camping చూడండి, Camping చేస్తున్నాము. పైన ఉండింది Camping. గాలి తగ్గట్లేదు. మామూలుగా తగ్గేదిలే. చూస్తే పెద్ద లోయ ఉంది, గాలి తగ్గాక బాగా. చూడండి మా టెంట్ మళ్ళీ పడిపోయింది. ఈ గాలి అండి, విపరీతమైన గాలి ఉంది. అక్కడ చెట్లు చూడండి ఎలా ఊగుతున్నాయో, చాలా అంటే చాలా గాలి ఉంది. చూడండి గాలి ఎలాగుందో అసలు. నైట్ నుంచి తగ్గడం అంటే తగ్గలేదు, బీభత్సంగా ఒకటే విపరీతమైన గాలి. అసలు ఇంకా మార్నింగ్ వ్యూ ఎంత బాగుండేది అంటే నిజంగా మామూలుగా ఉండేది కాదు. ఈ ఒకవేళ గాలి కానీ లేకపోతే నిజంగా వేరే లెవెల్లో ఉండేది. చిన్నదా మంచు కురిసింటే బాబా. చూడండి ఎలాగుంది ఇప్పటికీ వ్యూ ఎలాగుంది చూడండి, చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. తగ్గేదిలా దోస్తులు, ఓకేనా?